జడ్చర్ల ప్రజలకు శుభవార్త. లాయక కుట్టు మిషన్ మరియు స్పీడ్ పాలి తహ్రీడ్ కుట్టుదారుల కొరకు డీలర్ సయ్యద్ అజ్మతుల్లా దగ్గర లభ్యమవును. నాణ్యత గల దారాలు ఉన్నాయి. అతి తక్కువ ధరల్లో లభించును. కావలసిన వారు ఈ క్రింది అడ్రస్ను సంప్రదించగలరు. Abdul Sattar tailoring material shop, KP street, బాదేపల్లిలో గల షాప్ను సంప్రదించండి. మా సెల్ నెంబర్ 9959.
నమస్తే, NHTV Telugu news కి స్వాగతం. నేను ప్రియా.
నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని పాత మార్కెట్ యార్డు శివాలయం పక్కన ఉన్న బిల్డింగ్లో పెద్ద మొత్తంలో నిషేధిత గుట్కా ప్యాకెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. గురువారం నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో సిసిఎస్ సిఐ శంకర్ తన బృందంతో కలిసి స్థానిక పోలీసుల సహకారంతో పక్కా సమాచారంతో దాడులు నిర్వహించగా సంతోష్ అనే రిటైలర్ డీలర్ వద్ద నుండి 38 బ్యాగులు, 15 కాటన్లను, మొత్తం 17 రకాల గల నిషేధిత గుట్కా ప్యాకెట్లు స్వాధీనం చేసుకోవడం జరిగిందని నాగర్ కర్నూలు సిఐ కనకయ్య తెలిపారు. పట్టుబడ్డ గుట్కా ప్యాకెట్లను నాగర్ కర్నూలు పోలీస్ స్టేషన్ను తరలించి సంతోష్పై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సిఐ కనకయ్య తెలిపారు.
అది పోయిందా?
ఇట్లా కాడికి మళ్ళీ వద్దాం కానీ మళ్ళీ పట్టు అన్ని కింద పడతాం. ఎందుకు ఈ నాలుగు సంచులే ఉండు, అట్లే ఉన్నానే అన్నా. అది ఉన్నాడు, అది ఎక్కడేం పోదు.
తేదీ 30/5/2024 నాడు మా గౌరవ ఎస్పీ ఆధ్వర్యంలో పనిచేసిన సిసిఎస్ ఇన్స్పెక్టర్ మరియు వారి సిబ్బంది, అదేవిధంగా నాగర్ కర్నూలు పోలీస్ స్టేషన్ సిబ్బంది నాగర్ కర్నూలు బస్టాండ్ ఆవరణలో సంతోష్ యొక్క షాప్ నందు నిషేధిత గుట్కా పాన్ మసాలాలు అమ్ముతున్నారని నమోదైన సమాచారం మేరకు జాయింట్గా ఆపరేషన్ చేసి అట్టి షాప్లో ఉన్నటువంటి 38 బ్యాగులు మరియు 15 కాటన్లలో లభ్యమైనటువంటి నిషేధిత గుట్కా పాన్ మసాలాను స్వాధీనపరుచుకొని అట్టి స్వాధీన పంచనామా ఆధారంగా కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది.
మరిన్ని తాజా వార్తా కథనాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.